నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరం తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలకు, ముఖ్యంగా పాలకుర్తి వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం అంతా మంచి జరగాలి, పంటలు మంచిగా పండాలి, నీళ్లు రావాలి, రైతులకు ఇబ్బంది జరగద్దు, కూలోళ్ళకి ఇబ్బంది జరగద్దు, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని భగవంతుని కోరుతున్నా. అందరికి కూడా ధైర్యంగా ఉండాలి, మంచి రోజులు వస్తాయి. సరే, ఇప్పుడు కొంత ఇబ్బంది అయినా కూడా రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది. ఆ భగవంతుని ఆశీర్వాదంతో మంచి జరగాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఏ ఇబ్బందులు రాకుండా పాలకుర్తి ప్రజలు, వర్ధన్నపేట ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం. Thank you. అందరికి కూడా శుభాకాంక్షలు.